అధికారుల అలసత్వం, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వెరసి గుంటూరు నగరవాసులు తాగునీటికి అల్లాడిపోతున్నారు. ముప్పై మూడు కోట్ల రూపాయల ప్రాజెక్టుతో ఎనభై శాతం పనులు పూర్తి చేసి కూడా తాగునీరు అందించలేకపోతున్నారు. కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు కౌన్సిల్లో నిలదీస్తుంటే సమాధానం చెప్పలేకపోతున్నారు. అయితే కూటమి ప్రభుత్వంలోనైనా ప్రాజెక్టు పూర్తి చేసి తాగునీరు అందించాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
గుంటూరు నగరం అంతకంతకు విస్తరిస్తున్నది. ప్రస్తుతం నగర జనాభా పది లక్షలకు పెరిగింది. కొన్నేళ్ల క్రితం నగరం చుట్టుపక్కల ఉన్న గోరంట్ల, అడవి తక్కెళ్లపాడు, పలకలూరు, నల్లపాడు, పొత్తూరు గ్రామాలను కార్పొరేషన్లో విలీనం చేశారు. అప్పటి నుంచి ఆ గ్రామాల్లో పన్ను వసూళ్లు పెరిగాయి. కార్పొరేషన్లో విలీనం చేస్తే తాగునీరు, మురుగునీటి పారుదల, పారిశుద్ధ్యం మెరుగుపడతాయని విలీన గ్రామాల ప్రజలు భావించారు. దీంతో తమకు ఇష్టం లేకపోయినా కార్పొరేషన్లో విలీనమయ్యారు. విలీన గ్రామాలకు రక్షిత మంచినీరు అందించేందుకు చేపట్టిన పనులు చివరి దశకు వచ్చి ఆగిపోయాయి.
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గత నాలుగేళ్లుగా ఇదిగో అదిగో అంటూ అధికారులు చెబుతున్న మాటలు కార్యరూపం దాల్చడం లేదు. రెండు వేల పదహారులోనే గోరంట్ల కొండపై రిజర్వాయర్ నిర్మిస్తే గ్రావిటీ ద్వారా విలీన గ్రామాలకు తాగునీరు అందించవచ్చని ఇంజనీరింగ్ అధికారులు నిర్ణయించారు. ఇందుకోసం ముప్పై మూడు కోట్ల వ్యయంతో ప్రాజెక్టు సిద్ధం చేశారు. కేంద్ర ప్రభుత్వం పది కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం నాలుగు కోట్లు, కార్పొరేషన్ వాటా కింద పంతొమ్మిది కోట్లు నిధులు సమకూర్చాలని ప్రణాళికలు రూపొందించారు. ఇప్పటి వరకు కేంద్రం నుంచి ఐదు కోట్ల యాభై తొమ్మిది లక్షలు, రాష్ట్రం నుంచి రెండు కోట్ల పదహారు లక్షల నిధులు వచ్చాయి. మొత్తం మీద ఇరవై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి పనులు పూర్తి చేశారు. మిగిలిన ఐదు కోట్ల రూపాయల పనులు మాత్రం మిగిలిపోయాయి. రెండేళ్లుగా ఆ పనులు అడుగు కూడా ముందుకు వేయలేదు. కొండపై ఆరు లక్షల లీటర్ల సామర్థ్యంతో ట్యాంక్ నిర్మించారు. నలభై రెండు లక్షల లీటర్ల సామర్థ్యంతో నిర్మించిన బ్యాలెన్స్ రిజర్వాయర్ స్లాబ్ పనులు పెండింగ్లో ఉన్నాయి. దీంతో ప్రాజెక్ట్ అసంపూర్తిగా నిలిచిపోయింది. ఫలితంగా లక్షలాది మందికి నీరు అందని పరిస్థితి. తాగునీరు అందించేందుకు కార్పొరేషన్ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నా నగరవాసులు దాహర్తి తీరడం లేదు. వందల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నా కార్పొరేషన్లో కేవలం ఐదారు కోట్ల నిధులు లేవంటే ఎలా అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు.
గుంటూరు నగరంలో విలీనమైనటువంటి పది గ్రామాలకి అట్లాగే శివారు ప్రాంతాలకి తాగునీటి అవసరాలు తీర్చేదానికోసం గోరంట్ల కొండపైన నిర్మిస్తున్న రిజర్వాయర్ దాదాపు పది సంవత్సరాల నుండి పెండింగ్లో ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాతో పాటు నగరపాలక సంస్థ వాటా కింద నిధులు ఇప్పటికీ దాదాపు ఇరవై ఐదు కోట్లు ఖర్చు చేసినట్లుగా నగరపాలక సంస్థ అధికారులు చెప్తా ఉన్నారు. ఇంకో ఐదు ఆరు కోట్లతోటి ఆ పని పూర్తయిద్దని చెప్తున్నారు. గత ఐదు సంవత్సరాలు ఈ రిజర్వాయర్కి సంబంధించిన పనులు ఏవి జరగకుండా పెండింగ్లో పెట్టడంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఈ ప్రాజెక్టు పూర్తి అయితే విలీన గ్రామాలకే కాక నగరంలోని పలు ప్రాంతాల తాగునీటి అవసరాలు తీరుతాయని కూడా చెబుతున్నారు.
ఈ గోరంట్ల ట్యాంకీ పూర్తయిపోతే మన గోరంట్ల ఒక్కడికే నీటి సమస్య తీరదండి. పక్కనున్న నగరాలు, అడవి తక్కిలపాడు, ఇటు శ్యామల మొత్తం అన్ని చోట్ల కూడా నీటికి కొరత లేకుండా ఉంటుంది. కనీసం ఇప్పుడు ఐదు రోజులకు ఒకసారి వచ్చే నీళ్ళ కొరత అనేది మనకు తగ్గి రో రోజు మార్చి రోజైనా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ప్రజలు ఈ ట్యాంకీ ఎప్పుడు పూర్తవుతుందని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు.
కూటమి ప్రభుత్వం కొలువుదీరడంతోనే గోరంట్ల తాగునీటి ప్రాజెక్టు పూర్తి చేయాలని కార్పొరేటర్లతో పాటు ప్రజా ప్రతినిధులు కూడా డిమాండ్ చేయడం మొదలెట్టారు. తాజాగా జరిగిన కౌన్సిల్ మీటింగ్లో ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు అధికారులను నిలదీశారు. కేవలం రెండు కోట్ల రూపాయల బిల్స్ పెండింగ్లో ఉంటే కాంట్రాక్టర్ పనులెలా నిలిపేస్తాడని ప్రశ్నించారు. కాంట్రాక్టర్కు అనుకూలంగా వ్యవహరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇరవై మూడు కోట్ల రూపాయలు తీసుకొని కేవలం ఒక కోటి అరవై లక్షల రూపాయలు బిల్లు పెండింగ్ ఉందని చెప్పి మొత్తం ప్రజలకు ఉపయోగపడేటటువంటి మంచినీటిని ఇవ్వకుండా వెళ్ళినటువంటి కాంట్రాక్టర్ మీద మన చర్యలు ఏంటో ఖచ్చితంగా ఈ సమావేశంలో తీసుకోవాల్సి ఉంటుంది. ఇట్లాగైతే ఏ కాంట్రాక్టర్ పనిచేయలేడు. ఆయన కంపల్సరిగా మరి ఎందుకంటే అతని మీద ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే దీనికి కావాల్సింది కూడా కేవలం అంటే కేంద్రం నుంచి ఒక ఐదు కోట్లు రావాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు కోట్లు రావాలి. పూర్తి అయితే ఎన్ని రోజుల లోపల పూర్తి అవుతాయి, ఎప్పుడు లోపల వాటర్ ఇస్తారనేటువంటి విషయం స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
గుంటూరు ఎంపీగా ఎన్నికైన పెమ్మసాని చంద్రశేఖర్ కూడా గోరంట్ల కొండపైకి వెళ్లి పనులు నిలిచిపోవడాన్ని పరిశీలించారు. త్వరితగతిన చర్యలు తీసుకోవాలని కేంద్ర సహాయ మంత్రి కూడా అధికారులను ఆదేశించారు. కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిలదీయడంతో కాంట్రాక్టర్తో సమావేశం ఏర్పాటు చేసి పనులు మొదలుపెట్టేలా చర్యలు తీసుకోవాలని మేయర్ కావటి మనోహర్ నాయుడు అధికారులకు సూచించారు. త్వరలోనే పనులు మొదలుపెట్టేలా చర్యలు తీసుకుంటామని కొత్తగా బాధ్యతలు స్వీకరించిన కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. చిన్న చిన్న పనులే మిగిలి ఉన్నాయని వెల్లడించారు.
అయితే అక్కడ ఏంటంటే మేజర్ వర్క్ జరిగింది. దాదాపు థర్టీ త్రీ క్రోర్స్ అది ఎస్టిమేషన్ కాస్ట్ అయితే twenty five crores worth work జరిగిపోయింది. Because of కొంత స్మాల్ ఎక్స్టెంట్ ఏదైతే మిగిలిపోయిందో దానికోసమని ఆ ప్రాజెక్టు గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి హెల్డప్ అయింది. అందుకని ఇప్పుడు ఏ తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఆ కాంట్రాక్టర్ని పిలిపిస్తున్నాం. ఆ కాంట్రాక్టర్ కూడా ఎవరికో సబ్ లీజ్ సబ్ కాంట్రాక్ట్ ఇవ్వటం, అతను ఇతనికి ఏదో పేమెంట్ సరిగా ఇవ్వట్లేదు అనేది మా దృష్టికి వచ్చింది. అందువల్ల ఇతను ఆపేశాడని. సో అతను ఇరవై ఐదు కోట్ల వర్త్ వర్క్ జరిగినప్పుడు మేము ఆల్రెడీ ఇరవై మూడు కోట్ల చిల్లర పేమెంట్ చేసాం. ఇప్పుడు వస్తే ఆ బ్యాలెన్స్ అమౌంట్ మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం.
పనుల్లో అలసత్వం ప్రదర్శించిన పాత కాంట్రాక్టర్ను తొలగించి కొత్త కాంట్రాక్టర్తో ప్రాజెక్టు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని స్థానికులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.